డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురం మందకృష్ణ మాదిగ ఆదేశాల మేరకు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ఎమ్మార్పీఎస్ ఎంఎస్పి అనుబంధ సంఘాల ఆధ్వర్యంలో సుప్రీంకోర్టు న్యాయమూర్తిపై జరిగిన దాడిని ఖండిస్తూ నిరసన తెలియజేశారు. అలాగే పదిహేడో తారీఖున మండల స్థాయిలో నిరసన కార్యక్రమం చేపడతామని, ఇరవై మూడో తారీఖు చలో అమరావతి కార్యక్రమాన్ని దిగ్విజయం చేయాలని జిల్లా ఎమ్మార్పీఎస్ అధ్యక్షుడు సవరపు భైరవమూర్తి మాదిగ తెలిపారు.
ముందు మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి మహాజన సోషలిస్ట్ పార్టీ ఆధ్వర్యంలో మొన్న జరిగినటువంటి సుప్రీంకోర్టు న్యాయమూర్తి అయినటువంటి గౌరవశ్రీ జస్టిస్ సిజేఐ గారి బిఆర్ గవాయిపై జరిగినటువంటి దాడిని తీవ్రంగా ఖండిస్తూ సభ్య సమాజం ఈరోజు మరి తలదించుకునే విధంగా అక్కడ న్యాయవాది అయినటువంటి కిషోర్ గారు వారి యొక్క స్వలాభాల కోసం, వాళ్ళ యొక్క ప్రచారాల కోసం, వాళ్ళ యొక్క మతతత్వాల కోసం చేసినటువంటి దాడిగా ఈరోజు పరిగణించాలని చెప్పి ఈ యొక్క భారతదేశం పట్ల మరి ప్రత్యేకమైనటువంటి మరి ఆలోచన విధానంతోటి మరి ఈ యొక్క కిషోర్ గారిపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. గతంలో మరి భూమి పుట్టక మునుపు ఆరు నెలల ముందు పుట్టినటువంటి జాంబవంతుడు ఈ యొక్క దేశాన్ని, ఈ యొక్క రాష్ట్రాన్ని, మరి ఏలినటువంటి జంబూ ద్వీపాన్ని మమ్మల్ని అణగారిన వారిగా, అంటరాని వారిగా, దోషులుగా, దుర్మార్గులుగా ఊరి బయట వదిలేసే విధంగా మమ్మల్ని అంటరాని వారిగా చూస్తున్నటువంటి ఈ సభ్య సమాజంలో మరి ధర్మము అనేటువంటి ఈ యొక్క మనువాద ధర్మం అనేటువంటి దాన్ని దృష్టిలో పెట్టుకుని ఈ యొక్క కులాలను అణిచివేస్తున్నటువంటి ఈ యొక్క మరి మనువాదులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ బుద్ధి వచ్చే విధంగా మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి, మహాజన సోషలిస్ట్ పార్టీ అనుబంధ సంఘాల ఆధ్వర్యంలో నిరంతరము కార్యక్రమాలు తీసుకుంటున్నామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అయితే మరి ఒక సుప్రీంకోర్టు న్యాయమూర్తి అయినటువంటి మరి గౌరవనీయులు జస్టిస్ మరి బిఆర్ గవాయి గారి పైన మరి కిషోర్ గారు చేసినటువంటి వ్యాఖ్యలు, మరి బూటు బూటుతో మరి అతని మీద దాడి చేయడానికి ప్రయత్నం చేసినటువంటి కిషోర్ని దేశద్రోహం కింద అరెస్ట్ చేయాల్సిన అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంగా మేము గుర్తు చేస్తా ఉన్నాం. అయితే సీజే గారు మానవతా దృక్పథంతో ఇలాంటివన్నీ కూడా జరుగుతూ ఉంటాయి, వాటిపైన మేము ఎలాంటి స్పందన ఇవ్వము, మా స్థాయి వేరు వాళ్ళ స్థాయి వేరు అని మరి సమర్థించుకోవడం కూడా అది యొక్క సీజే గారికే దక్కిందని చెప్పి ఈ సందర్భంగా మేము గుర్తు చేస్తా ఉన్నాం. అంటే సమాజంలో బడుగు బలహీన వర్గాల నుంచి వచ్చినటువంటి న్యాయమూర్తులు కావచ్చు, ఐఏఎస్లు కావచ్చు, ఐపీఎస్లు కావచ్చు, ఈ రోజు ఉన్నత స్థాయిలో రాజకీయంగా ఎదిగినటువంటి బడుగు బలహీన వర్గాలు ఎక్కడ ఏం జరిగినా దాన్ని మరి మాకు ఇవన్నీ కూడా గుణపాఠాల్లాగా తీసుకొని దానికి జరగబోయేటువంటి పరిణామాలకు మరి మేము వ్యతిరేకంగా కాకోకుండా మరి ఇలాంటివి పునరావృతం కాకూడదని చెప్పి ఈ సందర్భంగా మాన్యశ్రీ మందాకృష్ణ మాదిగ గారు దేశవ్యాప్తంగా ఈ రోజు కలెక్టరేట్ల ముందు కార్యక్రమాలు, నిరసన కార్యక్రమాలను ఇవ్వడం జరిగింది. అందులో భాగంగానే ఈ రోజు అమలాపురం మరి మెజిస్ట్రేట్ జిల్లా కలెక్టర్ గారి మెజిస్ట్రేట్ ముందు మరి ఈ కార్యక్రమాన్ని మరి దిగ్విజయంగా చేసుకోవడం జరిగిందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అట్లాగే ఈ యొక్క మనుధర్మ శాస్త్రంలో కరడు కట్టినటువంటి వారు ఎవరైతే ఉన్నారో వాళ్ళు మనుషులను మనుషులుగా చూడుకోకుండా పశువులనైతే ఇంట్లోకి తీసుకుంటారు కానీ మనుషులు కూడా తీసుకునేటువంటి పరిస్థితి లేదు. ఆ కోవ నుంచి ఈ రోజు మరి సీజే అయినటువంటి మరి జస్టిస్ గవాయి గారిని మరి బూటుతో మరి కొట్టడానికి ప్రయత్నం చేయడం నిజంగా మరి సభ్య సమాజం తలదించుకునే విధంగా ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మరి దీనిపైన మరి ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం మరి ఏకమై సుమోటో కేసుగా తీసుకొని మరి ఆ ఎవరైతే ఈ కిషోర్ ఉన్నారో ఆయనకి వెనకాల ఎలాంటి శక్తులున్నా వాళ్ళందరిపైన పూర్తిగా పరిశీలన చేసి ఆ వెనుకలున్నటువంటి శక్తులను కూడా మరి అరెస్ట్ చేసి మరి వాళ్ళ పైన కూడా మరి చట్టపరమైన చర్యలు తీసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. జై మాదిగా, జై మహాజన్, జై.
పేరు సౌరభ్ భైరమతి మాదిగా, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అధ్యక్షుడిని. మరి ఈ రోజు ఏదైతే పద్మశ్రీ మందాకృష్ణ మాదిగ ఆదేశాల ప్రకారంగా మరి సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి బిఆర్ గవాయిపై ఏదైతే బూటుకాలుతో మరి దాడి ప్రయత్నించిన సందర్భంగా ఈ రోజు కలెక్టరేట్ వద్ద మరి పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమం చేయడం జరుగుతుంది. మరి అదేవిధంగా ఈ యొక్క గవాయిపై జరిగిన దాడిని మరి మేము తీవ్రంగా అంబేద్కర్ కోనసీమ జిల్లా ఎమ్మార్పీఎస్ ఎంఎస్పీ తరఫున అనుబంధ సంఘం తరఫున మరి తీవ్రంగా ఖండిస్తున్నాం. మరి ఎట్టి పరిస్థితుల్లో అన్నగారి ఆదేశాల ప్రకారంగా మరి పదిహేడో తారీఖున మరి ఈ నెల పదిహేడో తారీఖున మండల కార్యంలో నిరసన కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది. మరి అదేవిధంగా ఇరవై మూడో తారీఖున చలో అమరావతి కార్యక్రమం కూడా మరి విజయవంతం చేసే దిశగా మేము అన్నగారి ఆదేశాల ప్రకారం పనిచేస్తామని తెలియజేసుకుంటూ మరి మీడియా మిత్రులందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాం.